నుంచి నేను ప్రసాద్. ప్రస్తుతం మనం ఇలా ఏదైతే మహబూబ్నగర్ జిల్లాలో మనకు ఊరుకొండ మండలం రాచాలపల్లి గ్రామం నుండి ఏదైతే బీటీ రోడ్డు దాదాపుగా ఎన్నో సంవత్సరాల కల అట్లాగే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, అయినా కూడా ఇక్కడ ప్రజల సమస్యలు ఎలా కేవలం ఈ రోడ్డు శాంక్షన్ కోసం ఇలా ఏదైతే రాష్ట్ర నాయకులు మొత్తం కూడా ఇక్కడ మాదారం నుండి ఊరుకొండ గ్రామానికి పాదయాత్ర చేసి ఈ రోజు ఇక్కడ ప్రజలు పడుతున్న బాధలు కావచ్చు, ప్రజలు పడుతున్న అవస్థలు కావచ్చు, ప్రజలు పడుతున్న దీర్ఘకాలిక ఇక్కడ ఉన్న ఈ ప్రణాళిక అంటే రోడ్డు పనుల గురించి కూడా ఈ రోజు వాళ్ళకు తెలిపే ప్రయత్నంలో నిజంగా రాష్ట్రం మొత్తంలో బీజేపీ నాయకులు చేస్తున్న కార్యక్రమం చూసుకుంటుంటే ఏదైతే రాష్ట్ర ప్రజల అవసరాలని గాలికి వదిలేసి వాళ్ళు ఏదైతే మేము ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏ అభివృద్ధి పథకంలోని కూడా వాళ్ళు ఎలా కేవలం మాటలతోనే కాలయాపన చేస్తున్న సందర్భంగా ఇలా రాష్ట్ర నాయకత్వం మొత్తం బీజేపీ వాళ్ళు ఆ గ్రామ స్థాయి నుండి ప్రజల సమస్యలని తీర్చడానికి ఈ రోజు వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చెప్పండి అన్న, ఈ రోజు ప్రధానంగా ఈ సమస్యను తీసుకోవడానికి ఏంటి కారణం?
ఫస్ట్ mee TV వాళ్లకు ధన్యవాదాలు. ఇప్పుడు ఈ రోడ్డు చూసినట్టయితే మాదారమైన మా మండలంలో పెద్ద గ్రామం ఇది. ఈ గ్రామం నుంచి మండల హెడ్ క్వార్టర్ పోవాలంటే ఈ దుస్థితి ఉంది. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఈ రోజు అవుతుంది, రేపు అవుతుంది అని చెప్పి కాలయాపన చేసిర్రు. అప్పుడు ఎలక్షన్ల టైంలో అనిరుద్ రెడ్డి గారు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయన కూడా పాదయాత్ర చేసి ఈ రోడ్డు గురించి వాగ్దానం చేసిండు. మూడు నెలల లోపల నేను డాంబర్ రోడ్ వేపిస్తా, సీసీ రోడ్ వేపిస్తా, మాదార గ్రామంకి రాచలపల్లి గ్రామానికి మంచి చేస్తా అని చెప్పేసి ఇలా మర్చిపోయిన విధానం చూస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, మీకు ఇది అర్థం కాదా? ఈ మాదార గ్రామంలో యువక బ్యాంక్ ఉంది, స్కూల్ ఉంది, రాచాలపల్లికి రావాలంటే ఇబ్బంది ఉంది, రాచాలపల్లి పోవాలంటే ఇబ్బంది ఉంది, రాచాలపల్లి గ్రామస్తులు మాదార బ్యాంక్ పోవాలంటే కూడా ఇబ్బంది ఉంది ఇబ్బంది ఉంది. మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? ఎక్కడ నిద్రపోతా ఉన్నారు? మీరు ఎమ్మెల్యే దేనికోసం? ఈ గవర్నమెంట్ ఏం చేస్తా ఉంది? ఈ కల్లుబొల్లు మాటలు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆ గ్యారంటీలు మర్చిపోయి హామీలు మర్చిపోయి ఇవాళ కేసీఆర్ ఫ్యామిలీ మీద మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ ఫ్యామిలీ మీద మాట్లాడు, తర్వాత మాట్లాడు, ఫస్ట్ ఈ అభివృద్ధి మీద దృష్టి పెట్టు. ఇవాళ ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, యూరియా కొరత కావచ్చు, ఈ రోడ్ల బాగులేక ఈ వర్షాలకు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ గుంతలలో రెండు ఫీట్లు మూడు ఫీట్ల గుంతలలో బైక్ల మీద పోయి కింద పడితే నడుచుకుంటూ పోయి కింద జారిపడ్డ సందర్భాలు చూస్తా ఉన్నాం. ఈ పక్కన రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, స్కూల్ పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఈ ఊరు గ్రామస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? పరిపాలన అంటే ఏంటి? మార్పు మార్పు అని చెప్పారు, ఏం మార్పు తీసుకొచ్చారు మీరు? లిక్కర్ షాపులు పెంచుతా ఉన్నారంట, ప్రతి ఊరికి లిక్కర్ షాప్ ఇస్తా ఉన్నారంట, మండలానికి ఒక లిక్కర్ షాప్ ఉంటుంది, ఇలా ప్రతి ఊరికి పంచుతా ఉన్నారంట. ఇదేనా మీ గ్రామంలో మీ మీ పరిపాలనలో మార్పు అంటే? ఇలా ఎన్నో హామీలు చెప్పారు, అమాయక ప్రజలు మీకు ఓట్లు వేసారు. ఈ హామీలు మీ వల్ల కావు. నేనేమంటున్నానంటే ఈ హామీలు మీ వల్ల ఎట్టి పరిస్థితుల్లో కావు. ప్రజల ముందుకు రాండి, మీడియా ముందరికి రాండి, క్షమాపణ అడగండి, చెంపలేసుకోండి. ఈ హామీలు మేము నెరవేర్చలేము, మరి దయచేసి మమ్మల్ని వదిలేయండి, నేను అభివృద్ధి చేస్తానని చెప్పండి. ఒక మాటతో మేము క్షమాభిక్ష పెడతారు మీరు.
ఆరు గ్యారెంటీలు, నలభై నలభై రెండు హామీలు, నాలుగు వందల ఇరవై రెండు హామీలతోనే ఏదైతే ప్రభుత్వము కాలయాపన చేసి కేవలము వేదికల మీద చెప్పుకోవడానికి తప్ప ప్రణాళిక ఆచరణలు మాత్రం శూన్యమని ఇలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వర్గం మొత్తం కూడా ఇలా గ్రామ స్థాయి నుంచి కూడా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు సీఎం గారికి అర్థం కావాలి, ఒక కొండారెడ్డిపల్లి ఒకటే కాదు అభివృద్ధిలో చూసినట్టయితే కొండారెడ్డిపల్లికి రింగ్ రోడ్ వేస్తా ఉన్నాడు, కొండారెడ్డిపల్లికి సోలార్ పెడతా ఉన్నాడు, కొండారెడ్డిపల్లికి ఇండ్లు ఇండ్లు శాంక్షన్ చేస్తాడు, అవసరం లేని వాళ్ళు కూడా ఇల్లు కట్టిస్తా ఉన్నాడు. అంటే కొండారెడ్డిపల్లిలో పేదవాళ్ళు ఉన్నారా? కొండారెడ్డిపల్లి అభివృద్ధి చేస్తావా? మిగతా ఊర్లు లేవా? ఈ గోస ఏంటి? మీ ఊరికి డబల్ రోడ్ త్రిపుల్ రోడ్ వేస్తా ఉన్నావంట, మరి వీళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి నేను నిలదీస్తా ఉన్నా. ఒకసారి కళ్ళు తెరిచి చూడాలి రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రాంతం నుంచి నువ్వు ఎలక్ట్ అయినావు, జెడ్పీటీసీ నుంచి ఈరోజు సీఎం సీట్లో కూర్చున్నాం, చాలా సంతోషం. ఇక్కడ కూడా మళ్ళీ చూడు మీ ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు. ఎలక్షన్ల ముందు చాలా హామీలు ఇచ్చిండు, ఇవాళ రేషన్ కార్డులు లేవు, బియ్యం లేవు, ఒక పరిపాలన లేదు, అభివృద్ధి లేదు, ఇండ్లు ఇవాళ ఎంత అవినీతి జరుగుతూ ఉందంటే ఇళ్ళలో చెప్పాలంటే అధికారులను ఇబ్బంది పెడతా ఉన్నారు కాంగ్రెస్ లీడర్లు. జానడు ఇల్లు కట్టేసి నిబంధనలు తొంభై పెట్టి ఒక ఇంచు పెరిగినా కానీ బిల్లు రావని చెప్పేసి ఈ జీపీఎస్ కోఆర్డినేషన్ తీసుకొని కోఆర్డినేట్ తీసుకొని ఇలా బెదిరిస్తూ ఉన్నారు, సస్పెండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళను. అధికారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇండ్ల పేరు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. ఈ మోసాలు తగవు, మీకు రాబోయే ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పక తప్పదని చెప్పేసి భావిస్తా ఉన్నారు.
వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మహిళలు కావచ్చు, పింఛన్ల విషయంలో కూడా ఇలా మీరు రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఆచరణలో ఉంటున్నారు. ఒకవేళ మీరు డెడ్ లైన్ పెట్టి ఆ క్రమంలో కూడా ఆ టైంలో కూడా వీళ్ళు ప్రభుత్వం దిగిరాక పింఛన్లు పెంచకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది భారతీయ జనతా పార్టీ తరఫున?
ముసలుళ్లకు చాలా ఆశ పెట్టావు, రెండు వేల రూపాయలు తీసి నాలుగు వేలు ఇస్తా అన్నావు, వితంతులకు ఇస్తా అన్నావు, వృద్ధులకు ఇస్తా అన్నావు, ఇలా వీడియోలకు ఇస్తా అన్నావు, యువకులకు కూడా ఇస్తా అన్నావు. అసలు ఏమి ఇస్తున్నావు నీకేమైనా తెలుసా? రాష్ట్ర బడ్జెట్ ఏంటి, ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వద్దని తెలుసా నీకు? ఏం తెలియకుండా హామీలు ఇచ్చినావు. ఒక హామీ నెరవేర్చకుండా ఇలా అసెంబ్లీలో మాట్లాడే విధానం చూసినట్టయితే ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకొని మాట్లాడండి. ఈ మన తెలంగాణ రాష్ట్రం మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఇలా గవర్నమెంట్ ఆఫీసులలో పోతే ఆఫీసులలో కనీసం ఫర్నిచర్ లేని పరిస్థితి ఉన్నది, పోలీసులకు డీజిల్ లేదు, ఆ బండ్లకు టైర్లు లేవు. ఇవాళ క్రైమ్ పెరిగిపోతా ఉంది. నువ్వు ఏడవండుకున్నావు చూడాలి. ఈ పక్కొచ్చి ఈ వైన్ షాపులు పెరుస్తా తెరుస్తా, వైన్ షాపులలో లిక్కర్లో ఎక్కువ ఆదాయం వస్తుందని చూస్తున్నట్టు దానివల్ల అనారోగ్యాల పాలవుతారు. అవన్నీ పక్కన పెట్టి దృష్టి పరిపాలన మీద పెట్టాలని మా యొక్క మనవి చేస్తా ఉన్నాం.
మండలానికి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ విలేజ్కి దాదాపు మామూలుగా డే టైంలో పోవడమే కష్టంగా ఉంది. నైట్ టైంలో ఇక్కడ రైతులు కానీ స్టూడెంట్స్ కానీ చాలామంది ఈ నడక ప్రయాణంలో చాలా ప్రమాదాలు కూడా జరిగినాయని చెప్తా ఉన్నారు కదా, ఎట్లా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు ప్రభుత్వానికి మెడలు వంచే ఆలోచన?
ఈరోజు కార్యక్రమం అది. ఇలా మాదార గ్రామస్తులు కానీ, రాచాలపల్లి గ్రామస్తులు కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కానీ ఇలా వచ్చి మాకు చాలా ఇబ్బంది ఉంది, ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మీరన్నా కొద్ది ముందు చొరవ తీసుకొని చేయండి అని చెప్తే ఇలా మేము వచ్చిన కారణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఈ రోడ్ వేయడం అవుతుందా కాదా చెప్పండి. మీతో కాదంటే సెంట్రల్ గవర్నమెంట్తో మేము మాట్లాడతాం, అరుణమ్మతోటి పోయి రిక్వెస్ట్ చేస్తాం, మా మండలంలో ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, ఈ రోడ్డు కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గతంలో మేము ఆరు రోడ్లు మండలంలో మిగిలిపోయినాయి. ఆ రోడ్లన్నిటికీ నేను ఎస్టిమేట్ చేయించిన, చేపించేసి పిఎంజిఎస్వైలో శాంక్షన్ చేపిద్దామంటే కాంగ్రెస్ లీడర్లు మేము చేపిస్తామని చెప్పేసి ఎస్టిమేట్ తీసుకొని పోయి తిరగడం జరిగింది. ఎస్టిమేట్ ఎస్టిమేట్ కానే ఉంది. ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయలు కొడతా ఉన్నాడు, ఒక్క పని కూడా ముందరకు పోయిన సందర్భం లేదు. ప్రతి ఊళ్ళో గుడి కట్టిస్తా, బడి కట్టిస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి అలా మర్చిపోయి జడ్చర్ల, హైదరాబాద్ అక్కడ ఆయన ఎంజాయ్ తప్ప ఈ రాష్ట్రాన్ని ఈ ఈ కాన్సెన్స్లో ప్రతి గ్రామాన్ని మర్చిపోయిన ఎమ్మెల్యే, రాష్ట్రంలో అభివృద్ధిని పక్కన పెట్టిన సీఎం గారు కళ్ళు తెరవాలని చెప్పేసి భావిస్తున్నారు.
రాబోయే దాదాపుగా స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా భారతీయ జనతా పార్టీ కేవలం రాజకీయం కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న పదే పదే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీని మీద మీ ఆలోచన?
భారతీయ జనతా పార్టీ స్థానిక సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం వచ్చిన వెంబడే మేము ఈ యొక్క ప్రోగ్రాం తీసుకోలేదు. దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, గవర్నమెంట్ ఏదైతే హామీలు ఇచ్చిందో ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ యొక్క రోడ్డు విషయంలో మాదారం గ్రామ ప్రజలంతా కూడా జనార్దన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర మొదలుపెట్టారో వారు వెంబడి స్వచ్ఛందంగా ఇంత పెద్ద మొత్తంలో వ్యక్తులు రావడం అంటేనే ఈ యొక్క సమస్య ఏ విధంగా ఉందో మనకు కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఏ ఒక్కటి కూడా ఇప్పుడే జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్లు రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత ఏరియా ఇది అయినప్పటికీ వారు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో భారతీయ జనతా పార్టీ అవే అడుగుతుంది తప్ప కొత్త కోరికలు ఏం కోరట్లేదు. వారు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే ప్రతి విలేజ్ నుంచి కూడా మండల హెడ్ క్వార్టర్ వరకు రోడ్లు నిర్మిస్తాం, అదేవిధంగా ప్రతి మండలం నుంచి కూడా జిల్లా హెడ్ క్వార్టర్ వరకు రోడ్లు నిర్మిస్తాం. ఆ విధంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ రోజు వరకు రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా కూడా మీరు నెరవేర్చలేరు. కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వారిని అడుగుతుంది, ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. ఏవైతే హామీలు నెరవేర్చలేదో పెద్ద మొత్తంలో ఉద్యమం తీసుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. అవసరమైతే జిల్లా హెడ్ క్వార్టర్ని కూడా స్థానిక సమస్యలపైన కలెక్టరేట్ని దిగ్బంధం చేసి పెద్ద మొత్తంలో ప్రజల్ని కూడా కూడగట్టి ఈ యొక్క సమస్యలపైన మేము పోరాడతాం.
మొత్తానికి చూస్తున్నామని భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ రోడ్ల సమస్యల మీద ప్రజలకు ప్రజల కోసమే ఆలోచిస్తూ ప్రజల కోసం ఈ రోజు padayatra ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ప్రజల నుంచి వాళ్ళకు విముక్తి కలిగేలా ఈ రోడ్డు శాంక్షన్ కావాలి, ఒకవేళ కాకపోతే రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఉద్యమిస్తాం, రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఇక్కడ నుంచి పాదయాత్రగా అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన కూడా చేస్తామని రాష్ట్ర నాయకత్వం చెప్తారు. మొత్తానికి చూస్తున్నామని మీటింగ్ న్యూస్ మేము కల్వకుర్తి నుండి రాచలపల్లి గ్రామం.